WELCOME TO 9KMS NEWS TV. అనుమతి లేకుండా నిర్మాణం చేస్తున్న సేయింట్ జర్జీ స్కూల్ భావన నిర్మాణాన్ని కూల్చి వేయాలి. ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కొత్తపల్లి కమిటీ ఆధ్వర్యంలో కొత్తపల్లి మున్సిపాలిటీ పరిధిలో అనుమతి లేకుండా నిర్మాణం చేస్తున్న సేయింట్ జార్జీ స్కూల్ బిల్డింగ్ నిర్మాణం అనుమతుల పై సమగ్ర విచారణ చేయాలని పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కె. బద్రినేత, ప్రశాంత్ కుమార్ డిమాండ్ చేశారు. వారు మాట్లాడుతూ బిల్డింగ్ నిర్మాణంలో పెంట్ హౌజ్ కు అనుమతి లేదని, స్కూల్ చుట్టూరుగా నిర్మాణం చేసిన ప్రహరీ గోడలకు, స్విమ్మింగ్ ఫుల్ కు అనుమతులు లేవని ఆరోపించారు. మున్సిపల్ అధికారులకు అన్ని తెలిసే జరుగుతున్న చూసి చూడనట్లు వ్యాహరిస్తున్నారని ఆరోపించారు. కమీషనర్ ఏకంగా అన్నింటికీ అనుమతులు ఉన్నాయని అంటున్నారు మా పార్టిగా మేము చెప్పక అవును వాటికీ లీనట్లు ఉన్నది పరిశీలిన చేస్తాము అన్నారు. మున్సిపల్ కమీషనర్, విద్యాసాంస్థ యజమాని కుమాకు అయ్యారని విమర్శించారు. జర్జీ స్కూల్ బిల్డింగ్ అన్ని నిర్మాణాలపై సమగ్ర విచారణ చేయాలని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. యెడల అటు స్కూల్, మున్సిపాలిటీ ముందు రెండు చోట్ల ఆందోళన చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో పార్టీ మండల నాయకులు రాజిరెడ్డి, laxman, అఖిల్ పాల్గొన్నారు.
సెయింట్ జాన్స్ స్కూల్కు సంబంధించిన పారడైజ్ సంబంధించిన విద్యా సంస్థలు పెంట్ హౌస్కు సంబంధించి ఎలాంటి పర్మిషన్ లేకుండా, స్విమ్మింగ్ పూల్కు, ప్రహరీ గోడకు ఎలాంటి పర్మిషన్ లేకుండా నిర్మాణాలు చేపట్టడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు చూసి చూడనట్టు వ్యవహారం చేస్తున్నారు. వెంటనే అట్టి విద్యా సంస్థలపై పునఃపరిశీలన చేసి ఆ పెంట్ హౌస్ను కానీ స్విమ్మింగ్ పూల్ను కానీ వెంటనే నిలిపివేయాలని, లేనిచో తక్షణమే కూలగొట్టాలని చెప్పి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మా పార్టీ తరఫున మేము తెలియజేసుకుంటున్నాం. లేనిచో మా పార్టీ తరఫున ఆందోళనకైనా సిద్ధపడతామని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.